హాయ్ అండి, సండే రెసిపీ రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వాటి కోసం ముందుగా మనం రొయ్యలను తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్ రొయ్యలండి, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వీటిపైన తొక్కనంతటిని తీయడానికి సింపుల్గా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి వీటిని కాసేపు వేడి చేయాలి. కాసేపు వేడి చేయడం వల్ల వీటిపైన ఉన్న తొక్కంతా సింపుల్గా వచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ లేకుండా. ఇలా చూడండి, వేడి చేస్తే ఇలా కలర్ మారుతాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని వాటి తొక్కనంతటిని తీసేయాలి. ఇవి బయట షాప్లో కొంటే వాటి మొత్తం తొక్కను తీసేసి ఇచ్చేస్తారండి. మనం ఓన్లీ కడుక్కొని వండుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఈ తొక్క తీయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. నాకు గోళ్ళు కూడా లేవు, అయినా ఎలాగోలా కష్టపడి వాటి తొక్కనంతటిని తీసేసానండి. చూడండి, మొత్తం తీసేయాలి. ముందు తల భాగంలో ఉన్నది తీసేయాలి మొత్తం. ఇప్పుడు ఈ తొక్కనంతటిని తీసేసామండి. అన్నింటినీ మొత్తాన్ని తొక్కను తీసి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, తొక్కలు ఎన్ని వచ్చాయో తీస్తే ఇవే ఒక పావు కేజీ ఉంటాయండి. మిగిలిన రొయ్యలు చూడండి ఎన్ని లేవు. ఇప్పుడు ఏవైనా ఇలాంటివి చేయాలండి, చేపలు కానీ రొయ్యలు కానీ ఏవైనా క్లీన్ చేస్తే ఆ టైంకి కాకి మాత్రం రెడీగా ఉంటాయండి. అదే సరిపోనట్టు ఫ్రెండ్స్ని కూడా పిలుస్తుంది. ఇప్పుడు తొక్కలు తీసిన ఈ రొయ్యల్ని కడుక్కోవాలి. నెక్స్ట్ వీటికి కాళ్ళు కూడా ఉన్నాయండి, వాటిని కూడా ఇలా విరిచేసి మొత్తాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఆ రొయ్యలకి వీటికి ఉప్పు, పసుపు, కారం వేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత దాంట్లో ఈ ఉప్పు కారం పెట్టి ఉంచిన రొయ్యల్ని వేసి వేయించాలి. ఇవి ఒక్కొక్కటి వేస్తూ మొత్తాన్ని ఒకేసారి వేయించేయాలి. నెక్స్ట్ ఇవంతా బాగా వేగిన తర్వాత వీటిని తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం అంతటిని తీసి పక్కన పెట్టుకొని ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అదే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకు కొంచెం వేయాలి. నెక్స్ట్ దాంట్లో పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసి ఫ్రై చేయాలి. ఇంత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి, ఈ పచ్చి వాసన పోయేంత వరకు. కలిపిన తర్వాత ఇది వేగాక దీనిలో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటాను వేసుకోవాలి. టమాటా అంతా బాగా ఉడికేంత వరకు కొంచెంసేపు వేయించుకోవాలి. బాగా స్మెల్ పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు దానిలో కొంచెం పసుపు, కొంచెం కారం, కారం తక్కువ వేస్తామండి, ఎందుకంటే మా పాప తింటుందని కొంచెం కారమైనా తినదు. తర్వాత దానిలో ఈ కట్ చేసి ఉంచుకున్న కాళ్ళను కూడా వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ కలుపుకొని కొంతసేపు ఉంచిన తర్వాత దీనిలో ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ రొయ్యలను కూడా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో కొంచెం చింతపండు కూడా వేస్తామండి. రసం తీసి దాన్ని ఆప్షనల్, కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే లేదు, మేమైతే వేసుకుంటాం. నెక్స్ట్ దీనిలో ఇవి బాగా ఉడకడానికి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ని అంతా పోసిన తర్వాత కాసేపు ఉడికిన తర్వాత దీనిలో చింతపండు రసాన్ని తీసి కొంచెం వేసుకోవాలండి. వేసి ఇదిగోండి, వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో వాటర్ వేసాం కదా, ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మొత్తం ఇంకేంత వరకు ఉంచిన తర్వాత చూసారా, ఇలా ఇంకేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసుకోవచ్చు. జ్యూసీగా కావాలంటే, లేదు అంటే ఇలా కూరని దగ్గర అవనివ్వాలండి. ఇలా దగ్గర అవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతేనండి, టేస్టీ సింపుల్ రొయ్యల కర్రీ రెడీ. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.